దేవుని గ్రంథములో నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాము కృత నిబంధనలో ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము పది పదకొండు వచ్చిన ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనములను ఆసీనుడై ఉట ఎదుట సాగులపడి యుగ యుగములు జీవించుచన్న నమస్కారం చేయిచు ప్రభవా మాదేవా నీవు సమస్తమును సృష్టించితివి నీ చిత్తమును బట్టి అవి ఉండెను దానిని బట్టి సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందడం చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరే యోగాసు వార్త పంతొమ్మిదవ అధ్యాయము సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచ్చినము అందుకు వారు ఇతనిని సంహరించుము సంహరించుము సిలువ వేయుము అని కేకలు వేసిరే మీ రాజును సిలువ వీయన అని వారి నడుతగా ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడని అప్పుడు సిలువ వేయబడుటకై అతడు ఆయనను వారికి అప్పగించను ఎపిసి పత్రిక రెండవ అధ్యాయము ఎఫీసీ పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఏడో వచ్చినము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా రూక్షణ పెట్టాను ప్రభువునందు ఉదయ కాలము మనము మన ప్రియ ప్రభువును ఆరాధించుటకు చేరి వచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరముగా మూడు లేఖన భాగాలు మనం చదువుకున్నాము ఈ మూడు లేఖన భాగాలలో మూడు దృశ్యములు మనము గమనిస్తూ ఉన్నాము ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలలో అక్కడ సింహాసనము అదృశ్యము సింహాసనము దృశ్యము యోగాల సువార్త పంతొమ్మిదవ అధ్యాయములో అక్కడ సిలువ వేయబడిన క్రీస్తు దృశ్యము ఎపిసి పత్రిక రెండవ అధ్యాయము ఏడవచనములో ఒక సామాన్యుని స్థితి యొక్క దృశ్యము సింహాసనపు దృశ్యము ఘనమైనది సిలువ వేయబడిన క్రీస్తు దృశ్యము ఘనమైనది ఒక సామాన్యుడు ఒక ఉన్నతమైన స్థితిలో కూర్చుండబెడట ఆ స్థితి కూడా ఘనమైనది పరలోకంలో పరిశుద్ధమైనది మహిమగలది ఉన్నతమైనది ఏ మనుషులను సమీపింపరాని తేజస్సు కలిగినది ఆ పర్లోకములో స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రము ఉన్నట్టు వండేది అక్కడ సింహాసనము సింహాసనము ఎదుట సింహాసనము చుట్టూ మార్కు జీవులు ఉన్నవి ఒక్కొక్క జీవికి రెక్కలు ఉన్నవి ఒక్కొక్క జీవికి లోపల కన్నులు ఉన్నవి మొదటి జీవి సింహము వంటిది రెండవ జీవి దూడ వంటిది మూడవ జీవి మనిషిని ముఖము వంటిది నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది నాలుగు జీవులు మాత్రమే కాకుండా అక్కడ ఇరువది నలుగురు పెద్దలు ఉన్నారు అక్కడే కోట్ల కొలది దూతలు ఉన్నారు మరి ఏం చేస్తున్నారు సింహాసనము మీద ఉన్న ప్రభువును వారు చూస్తున్నారు భూత వర్తమాన భవిష్యత్ కాలములు సర్వాధికార్యునకు దేవుడు ఆ ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు కీర్తించుచూ ఉన్నారు ఆ సింహాసన సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ఆ ప్రభువును వారు కీర్తించుచూ ఉన్నారు సమస్తమును మీ మూలముగా సృష్టించబడినో మీ చిత్తమును బట్టియే సృష్టించబడినో నీవే మహిమ ఘనత ప్రభావముడు పొందుటకు అరుగుడవని చెప్పి తమ కిరీటములు ఆ సింహాసనము ఎదుట పడవేసరి సింహాసనము ఎంత విలువైనది సింహాసన మీద ఆసీనుడైన ప్రభు ఎంత ఘనమైన వాడు ఆయన ఉన్నాడు ఆయన ఘనపరచబడుచు ఉన్నాడు ఆయన మహిమపరచబడుచు ఉన్నాడు ఆయనే పరిశుద్ధతను బట్టి మహనీయుడు స్థుతి కీర్తనలను బట్టి పూజనీయుడు అద్భుతములు చేయువాడు ఆశ్చర్య క్రియలు జరిగించే ఘనమైన దేవుడు పరలోకములు సింహాసనపు దృశ్యము ఎంత ఘనమైనది ఆనాడు నాలుగు జీవులు ఇరువది నలుగురు పెద్దలు ఆ సింహాసన మీద ఉన్న ప్రభువును ఏ విధముగా వారు ఆరాధన చేస్తున్నారు ఈ ఉదయ కాలపు వేళ ఆ ప్రభు సన్నిధికి మనము చేరివచ్చి ఆయనను ఆరాధించుటకు చేరివచ్చి ఉండగా ఆ ప్రభు ఎంత ఘనమైన వాడు ఎంత శ్రేష్టమైన ఎంత మనోహరమైన మహిమ ఘనత ప్రభావములు పొందుటకు నిరంతరము యోగ్యుడు సింహాసన మీద ఆసీనుడై ఉన్న ఆ ప్రభువే కాలము సంపూర్ణమై ఉన్నప్పుడు లోకము కాళాంధ కాలములో ఉన్నప్పుడు మన పాపములను బట్టి మనము చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవునికి దూరస్థలముగా ఉన్నప్పుడు భక్తిహీనతలు నిలిచి ఉన్నప్పుడు దేవునికి శత్రువులముగా ఉన్నప్పుడు ఆయన మనలను ప్రేమించాడు మనలను ప్రేమించి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడే తన కుమారుని లోకములోనికి పంపిన ఆయన నిన్ను నన్ను ప్రేమించి ఆ పరలోకమును ఆ సింహాసనమును ఆ పరిశుద్ధమైన స్థలమును ఆ తేజ మహిమ కలిగి ఉన్న ఆ స్థలమును ఆ ఆరాధనను ఆ నిత్యం మహిమను విడిచిపెట్టి మానవుడుగా లోకములోనికి పంపబడెను దేవుడే మానవుడుగా పంపబడిను ఆయనకు ఒక శరీరము అమర్చబడెను ఆకారమందు మనుషుడుగా కనబడి మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకములు సశరీరుడుగా జీవించి ఈ లోకములు ప్రత్యేకముగా జీవించినవాడు కదా ఎబ్రి ఏడు ఇరవై ఆరు ప్రకారము ఆయన పవిత్రుడుగా నిర్దోషిగా నిష్కల్మసుడుగా ఆకులలో చేరక ప్రత్యేకముగా ఈ లోకములో జీవించను అనేకులకు ఆయన మేలు చేసిన అనేకులకు క్రీస్తు ప్రేమను కనుపరిచిన అయితే ఆయన సేవా పరిచర్యలో తండ్రి సమయము తండ్రి గణియ వచ్చినప్పుడు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు గెచ్చమని తోటలో పట్టబడిను గెచ్చమని తోటలో పట్టబడెను పట్టబడిన యేసు క్రీస్తు ప్రభు అన్యాయపు తీర్పును పొందెను అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను నేరస్తులలో ఒకడుగా ఎంచబడెను ఆయన ఆ తీర్పులో నిలవబడినప్పుడు పిలాతో స్పష్టముగా చెప్పాడు ఏ నాకు కనబడలేదు ఈయన కనబడలేదు అని పిలాతో ధైర్యముగా ప్రకటించిన అక్కడ ఉన్న యూదులు అక్కడ ఉన్న అధికారులు ప్రధాన యాజకులు శాస్త్రులు పరిచయులు వారు కేకలు వేశారు ఏమని ఇతనిని సంహరించము ఇతనిని సంహరించము ఇతని వేయము వారి కేకలే గెలిచి ఇక్కడ ప్రభు తన్ను తానే అప్పగించుకున్నాడు తన్ను తానే అప్పగించుకునేను అన్యాయపు తీర్పును పొందెను అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను నేరస్తులలో ఒకడుగా ఎంచబడేను ఆ తీర్పులో ఆయన భారమైన సిలువను మోసుకొని వెళుచున్నాడు తల మీద ముళ్ళ కిరీటము దేహమంతయు గాయములే ఇదంతా ఎరువులేములలోను ఎరువులేము వీధులలో మన ప్రభు అయిన యేసో క్రీస్తు యొక్క సినుమ దృశ్యము భారము ఆయన మోహించున్నాడు కానీ మన పాప దోషమును మన పాప భారమును తన శరీరమందు ఆయన వేసుకొని భరిస్తూ ఉన్నాడు ఎరు సులేములకు గవిని వెలుపట కపాల మనబడిన స్థలములలో ఆయన సిలువ వేయబడినాడు ఆకాశమునకు భూమికి మధ్యలో ఇద్దరు నీరస్తుల మధ్యలో పరిశుద్ధుడైన యేసు క్రీస్తు ప్రభు నీతిమంతుడైన యేసు క్రీస్తు ప్రభు ఏ లోపము లేని యేసు క్రీస్తు ప్రభు ఏ దోషము లేని యేసు క్రీస్తు ప్రభు ఆయన నీరస్తులను ముగ్గుడగా ఎంచబడినది అప్పటికి ఆయన శరీరం అంతయ గాయములే ఆయన శరీరం అంతయ గాయములే ఆయన శరీరము దున్నబడెను ఆయన శరీరము మెత్తన చేయబడెను ఆయన శ్రీమంతుడు ఆయన అతి సుందరుడు ధవలవర్ణుడు అతి కాంక్షణీయుడు మనోకరుడైన ఆ ప్రియ ప్రభు మనలను మనోహరమైన స్థితిలో ఉంచుట కొరకై కనువరి సెలవులు ఆయన స్వరూపమును క్రాంతుడుగా కోల్పోయారుగా మారెను వ్యసనాక్రాంతుడుగా మారెను ఆ సిలువ దృశ్యములో ఆయన శరీరం అంతయ గాయములే తల మీద ముళ్ళకరీటము చేతులలో మేకలు పాదాలలో మేకలు ప్రక్కలో వల్లెట్లు ఆయన శరీరం అంతయో రక్తసిత్తమై ఉన్నది ఎంత ప్రేమ క్రీడ ఎంత ప్రేమ ఆయన మన కొరకై ప్రాణం పెట్టాడు ఇప్పేసి పత్రిక ఐదు రెండు ప్రకారము క్రీస్తు మనలను ప్రేమించి మనము పరిమళ వాసనగా ఉండుట కొరకై ఆయన దేవునికి తను తానే అర్పణలుగానో బలిగాను అప్పగించుకునేను మన దుర్వాసనను మన పాప భారమును మన దోష భారమును మన అతిక్రమ క్రియలను వాటన్నిటినీ ఆయన శరీరము మీద తానే ప్రేమతో భరించను ఆ శిలువ దృశ్యములో ఆ ప్రభు ఎంతగా నలుగగొట్టబడేను మనకొరిపై ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారమే మూడవ దినమున లేపబడిన ఆయన సింహాసన మీద ఆసీనుడై ఆ ప్రభు ఎంత ఆరాధనకు యోగ్యుడు ఆయన పరలోకము నుండి భూలోకానికి పంపబడి మన స్థానములో నిలిచి మన శిక్షను భరించిన ఆ ప్రియ ప్రభు ఆయన ప్రేమ ఎంత గొప్పది ఎంత గొప్పది శిలువ దృశ్యము మనోహరమైనది సింహాసనము దృశ్యము మనోహరమైనది అయితే ప్రియులారా పత్రిక రెండవ అధ్యాయములో ప్పుడు మనము పాపముల చేతలు అపరాధముల చేతను చచ్చిన వారము ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన వారము దూరస్థలముగా ఉన్నవారము భక్తిహీనతలు నిలిచిన వారము వాగ్దాన నిబంధనలు లేని వారము పరదేశులము పరజనులము నిరీక్షణ లేని వారము వాయుమండల సంబంధమైన అధిపతి అనగా ఇప్పుడు ప్రేరేపించుచున్న ఆ దుష్ట శక్తికి మనము లోబడి అనుసరించిన వారము శరీరము యొక్క మనసు యొక్కయో కోరికలను నెరవేర్చుకోవచ్చు దేవుని ఉగ్రతకు పాత్రుణమై వంటివి మన స్థానములో నిలుచుటకు లోకములో ఒక్కరు కూడా యోగ్యులు లేరు అందుకే కరుణా సంపన్నుడైన దేవుడు తన మహా ప్రేమను మన మీద చూపి తన మహాకనికరమును మన మీద చూపి మన కొరకై కలువరి సెలవులు బలియను మన కొరకై ప్రాణం పెట్టెను మనము మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగించబడి మనము నీతి మంతులముగా తీర్చబడుటకై లేపబడేది ఏసో క్రీస్తు తన రక్తము ద్వారా మనలను పరిశుద్ధులుగా చేశాడు నీతిమంతులుగా తీర్చాడు పరలోక రాజ్యములకు పాత్రులుగా మనను చేశాడు ఒకప్పుడు మన స్థితి చాలా దీన స్థితిలో ఉన్నవారము పెంట కుప్పల మీద పడి ఉన్న వారు నాశనకరమైన గుంటలో కూరుకొని పోయిన వారము పాప సంబంధమైన ఊపిలో కూరుకొని పోయిన వారము మన ప్రభు మనలను ప్రేమించి ఆ పాప సంబంధమైన కూపములో నుండి ఆ నాశనకరమైన గుంటలో నుండి ఆ జిగటగల దొంగ ఊపిలో నుండి ప్రభు మనలను పైకి లేపిన ఆయన ఏలాగూ చనిపోయి సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడేనో ఆయన పునరుత్నములో మనకు పాలు పంపులు ఇచ్చాడు క్రీస్తు యేసునందు మనము ఆయనతో కూడా లేపబడి పరలోకమందు ఆయనతో పాటు సింహాసన మీద కూర్చుండబెట్టబడితే ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా రక్షించబడిన మనము విమోచించబడిన మనము నీతి మంతులముగా తీర్చబడిన మనము పరిశుద్ధులముగా చేయబడిన మనము మనము ఏర్పరచబడిన వారము మనము రాజులుగా పిలువబడిన వారమా మనము యాచకులుగా పిలువబడిన వారము మనము దేవుని సొత్తుగా ఏర్పరచబడిన వారము ఆనాటి ఇస్రాయీల కంటే ప్రభువు మనకు ఉన్నతమైన భాగ్యము ఇచ్చాడు ఇంటి గొప్ప ప్రభువును మనము తలపోసుకుంటుండగా ఆ సింహాసనందు ఆసీనుడై ఉన్న ప్రభు ఆ శిలువలు మన కొరకు కరిగిపోయి నలిగిపోయి రూపమును కోల్పోయి మనకు రూపమునిచ్చిన ప్రభువు పడిపోయిన స్థితిలో నుండి మనలను పైకి లేపి ఉన్నతమైన స్థానమందు కూర్చుండబెట్టిన ఆ ప్రభుణ ఉదయ కాలము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధనలో మనము ముందుకు సాగి వెళుతాము